నమస్కారం. తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. కలియుగం మోక్షకారకమైంది. దైవనామస్మరణ చేసినంత మాత్రానే పుణ్యం మోక్షం లభిస్తుందని వేదోక్తి. అచంచలమైన భక్తి విశ్వాసాల చేత ఆ దైవానుగ్రహాన్ని పొందవచ్చు. శివపురాణంలో పార్వతీదేవి స్వయంగా శివుడు తాను కలియుగంలో లింగరూపంలో ఉంటాడని, ఎవరైతే భక్తితో శివలింగాన్ని అర్చిస్తారో వారికి శాశ్వతమైన ముక్తి ప్రాప్తిస్తుందని సెలవిచ్చిందట. అందుచేత శివాలయాల ప్రాముఖ్యం చెప్పనలవి కానిది. ఈనాటి తీర్థయాత్ర కార్యక్రమంలో గుంటూరు జిల్లా కూచిపూడిలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ విశేషాలను వీక్షిద్దాం. ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ చరాచర సృష్టిని తనలో నిబిడీకృతం చేసుకున్న దైవం పరమేశ్వరుడు. ఆ తేజోమయుడు లయకారకుడిగా పూజలు అందుకుంటూ ఆరాధనలు అందుకుంటూ అతి పురాతన అపురూప శివధామమిది. ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక సుగంధ పుష్పంలా అలరారుతున్న ఈ ఆలయ శోభను ఒకసారి తిలకిద్దాం.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. దేవతలందరిలోనూ మహాదేవుడైన శివుడు భక్త సులభుడు. ఐదు జలబిందువులకే ఆత్మబంధువు అవుతాడు. మారేడు దళంతో పూజలు చేసిన వారిని లోకపూజితుల్ని చేస్తాడు. ముక్కన్ను స్వామిని మొక్కితే చాలు మిక్కిలి సంపదల్ని అనుగ్రహిస్తాడు. శిరోమాల కంఠంలో వేలాడుతున్న హృదయం మాత్రం మధుభరిత సరోజంలా సున్నితంగా ఉంటుంది. దేవతలు కూడా తమ పాప పరిహారార్థం శివలింగ ప్రతిష్టలు చేసి అర్చిస్తుంటారు. రఘుకుల తిలకుడైన శ్రీరామచంద్రుడు కూడా అనేక శివలింగాలను స్థాపించి తన పేరు మీదుగా శ్రీరామలింగేశ్వరునిగా పిలుపులందుకుంటున్నాడు. అలా రామలింగేశ్వర స్వామిగా కొలుపులందుకుంటున్న మరో ప్రాచీన శివాలయం గుంటూరు జిల్లా తెనాలికి సమీపంలోని కూచిపూడి గ్రామంలో అలరారుతోంది.
దీం తగదరదాం.
లింగమధ్యే జగత్సర్వం త్రైలోక్యం స చరాచరం లింగబాహ్యత్ పరన్నాస్తి తస్మాత్ లింగం ప్రపూజయేత్. సర్వం శివమయం జగత్ అనేది ఆర్యోక్తి. శివం కానిది, శివమయం లేనిది ఈ సృష్టిలో లేదని పురాణోక్తి. ఆ పరంధామునికి ఎన్నో నామాలు నామాంతరాలున్నాయి. వృషభవాహనునికి రూపాలు అన్నీ ఉన్నాయి. భూతగణాలలో పితృవనాలలో తిరిగే ఆ పరమేశ్వరుడు హిమగిరి శిఖరాలలో యోగుల హృదయ కుహరాలలో విహరించే ఆది భిక్షువు. ఈ ఆలయ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులకు అతి పురాతనమైన ఎనిమిది అంతస్తుల రాజగోపురం కనిపిస్తుంటుంది. నవకలశ సహిత రాజగోపురం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంటుంది. ఈ గోపురంపై వివిధ దేవతామూర్తుల పలు భంగిమలు కళాత్మకంగా గోచరమవుతాయి. ఈ రాజగోపురం ద్వారం గుండా ప్రధానాలయ ప్రాంగణంలోకి అడుగిడగానే ఎత్తైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. సమీప దూరంలో బలిపీఠం కానవస్తుంది. గర్భాలయానికి ఎదురుగా నందీశ్వరుడు సదా శివుని సేవలో నిమగ్నమై ఉంటాడు. ఈ ఆలయ ప్రాంగణంలో రామలింగేశ్వర స్వామితో పాటు పార్వతీదేవి, గణపతి, దక్షిణామూర్తి, నాగరాజస్వామి, అయ్యప్ప ఉపాలయ దేవతలుగా అలరారుతున్నారు.
బిల్వపత్రాలతో అర్చిస్తే బ్రహ్మానంద పడిపోయే భవుడు ఈ రామలింగేశ్వరుడు. నిత్యాభిషేక ప్రియుడైన గంగాధరుడు ఈ ఆలయ గర్భాలయంలో కొలువై భక్తులకు కావలసిన మానసిక ఆనందాన్ని ప్రసాదిస్తుంటాడు.
ప్రధానాలయం ముంగిట విశాలమైన ముఖమంటపంలో స్వామివారికెదురుగా మరో నందీశ్వరుడు కొలువై ఉంటాడు. ద్వారానికిరువైపులా శృంగీశ్వరుడు, భృంగీశ్వరుడు ద్వారపాలకులుగా తమ కర్తవ్య బాధ్యతను నిర్వహిస్తుంటారు. ముఖమంటపంలో ఎటు చూసినా ఆధ్యాత్మిక వాతావరణం ప్రకటితమవుతుంటుంది.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
గర్భాలయంలో సమున్నత పానవట్టంపై రామలింగేశ్వరుడు వైభవోపేతంగా దర్శనమిస్తాడు. సకలాలంకృత శోభితంగా పుష్ప అలంకారాలతో అందంగా కనిపిస్తాడు శివుడు. శివునికి అమర్చిన పుష్పాల అందాన్ని తిలకించడానికి రెండు కనులు చాలవంటే అతిశయోక్తి కాదు. శివముఖ కవచ సహితంగా వర్ణనాతీతంగా మహాతేజో విరాజితంగా రామలింగేశ్వరుడు భక్తులకు దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు.
ऋषिवरमानसहंस चराचर जनन स्थितिलय कारण भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
అభిషేక ప్రియ శివ అన్నారు, అలంకార ప్రియ విష్ణువు అన్నారు. కాని ఇక్కడి శివుణ్ణి చూస్తే శివుడే పరమ అలంకార ప్రియుడిగా గోచరమవుతాడు. సుప్రభాత నుంచి అపరాహ్న వేళ వరకు స్వామికి అభిషేకాల పరంపర కొనసాగుతుంది. ఆ విధంగా ఈ స్వామి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అభిషేకాలతో భక్తులతో సందడిగా కనిపిస్తుంటాడు.
अन्तःकरणविशुद्धिं भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
శ్రీ రామలింగేశ్వర స్వామి చెంత జగన్మాత పార్వతీదేవి సన్నిధి ప్రత్యేకంగా నెలకొని ఉంటుంది. పిలిస్తే పలికే దైవంగా, సౌభాగ్యదాయినిగా జగన్మాత ప్రసిద్ధి చెందింది. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ఆనంద పరవశులవుతారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని మహాకవి కాళిదాసు శ్రీ పార్వతీ పరమేశ్వరులను స్తుతించాడు. లయకారుడు ఈ చరాచర జగత్తుకు తండ్రి అయితే తల్లి పార్వతీదేవి అవుతుంది. అందుకే శివుడు ఎక్కడ కొలువైతే అక్కడే పరమేశ్వరి కూడా సాక్షాత్కరిస్తుంది. కూచిపూడి శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధికి ప్రక్కనే ఈశ్వరుని చెంత ఆ దేవి కొలువై ఉండి పసుపు ఛాయ ముఖవర్చస్సుతో ముక్కుకు ముక్కెరతో ఆయమ్మ జగన్మాతగా దర్శనమిస్తుంది.
చతుర్భుజి అయి సర్వాలంకార భూషితయై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా పార్వతీదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మవారి చల్లని చూపుల కారణంగా కూచిపూడి గ్రామం పాడి పంటలతో సంవత్సరం పొడవునా సుభిక్షంగా ఉంటుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మిక. అమ్మను నమ్మి కొలిచిన వారి ఇంట లేమి అనేదే ఉండదు. కలిమి బలిమితో పాటు సదా సమృద్ధిని, తుష్టిని, పుష్టిని పార్వతీదేవి అనుగ్రహిస్తుందని భక్తుల విశ్వాసం.
ఆరుద్ర నక్షత్ర సంజాతకుడైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ఆవరణలోనే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ప్రధాన ఉపాలయం నెలకొని ఉంది. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిన వీరభద్రుని దివ్యమంగళ స్వరూపాన్ని ఒకసారి దర్శించుకుందాం.
ఇదే ఆలయలోగిలిలో శ్రీరామలింగేశ్వరుని మరో అవతార స్వరూపం శ్రీ వీరభద్రుడు శ్రీ భద్రకాళీ సమేతంగా కొలువుతీరి ఉన్నాడు. మకర తోరణ సహితంగా నల్లరాతిమూర్తి రూపంలో వెలుగులను విరజిమ్ముతూ వివిధ హస్తాలలో ఆయుధాలను ధరించి నేత్రపర్వంగా కానవస్తాడు.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवम्।
పట్టు వస్త్రాలను ధరించి దేదీప్యమానమైన వెలుగుతో ప్రకాశమానమవుతాడు. స్వామివారికి ప్రక్కనే ధర్మపత్ని శ్రీ భద్రకాళీదేవి కొలువై ఉంటుంది. రజత కిరీటం, రజత చక్షువులు, నుదుటిన నెలవంకను ధరించి నేత్రపర్వంగా కానవస్తుంది. కొలిచిన వారి పాలిట కొంగు బంగారంగా ఆ తల్లి కోరిన వారి కోర్కెలను ఈడేరుస్తుంది. ప్రత్యేక పర్వదినాలలో కుంకుమ పూజలు, అర్చనలు విశేషంగా జరుగుతాయి.
కూచిపూడి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో పలు దేవతామూర్తుల మందిరాలు నెలకొని ఉంటాయి. విఘ్నేశ్వర స్వామి, దక్షిణామూర్తి, నాగరాజస్వామి, అయ్యప్ప స్వామి తదితర దేవతామూర్తులు ఇక్కడ కొలువుదీరి ఉంటారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ పరిసరాలు మహాపురుషుల తపోధనుల పాదస్పర్శచే పవిత్రత నొందాయి. ఇక్కడి ప్రశాంత వాతావరణం, ఆకట్టుకునే పరిసరాలు, ఆహ్లాదపరిచే భక్తుల శివనామ స్మరణ ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. కూచిపూడి శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధి ఇతర దేవతామూర్తులతో నెలకొని ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా విఘ్ననాశకుడైన వినాయకుడి మందిరానికి వెళ్లి ఆ గజాననుడి ఆశీస్సులను పొందుతారు. మకర తోరణయుక్తంగా నల్లరాతిమూర్తి రూపంలో దశభుజ గణపతి విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. వివిధ హస్తాలలో ఆయుధాలను ధరించి రజత కవచాలంకృతంగా తేజరిల్లుతాడు. ఈ ఆలయ పరిసరాలలోనే ఒకవైపు దక్షిణామూర్తి ప్రత్యేక సన్నిధి నెలకొని ఉంటుంది. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అంటూ భక్తులు ఆ దక్షిణామూర్తికి సభక్తికంగా నమస్కరిస్తారు. గళసీమలో పూలహారాలు ధరించి తన దర్శనానికై వచ్చే భక్తులకు జ్ఞానాన్ని, సర్వ విద్యలను ప్రసాదిస్తుంటాడు. ఇక్కడికి సమీపంలోనే నాగరాజస్వామి ప్రత్యేక మండపం ఉంటుంది. నాగరాజస్వామిని మనం సుబ్రహ్మణ్యస్వామికి ప్రతీకగా భావించి పూజించే ఆచారం కూడా ఉంది. దానికి ప్రతిగా ఇక్కడ నాగరాజస్వామికి ప్రత్యేక మండపం ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా భక్తులు ప్రత్యేక పర్వదినాలలో స్వామివారిని క్షీరాభిషేకంతో, పంచామృతాలతో అభిషేకించి పసుపును అలదుతారు. తమ స్వహస్తాలతో భక్తిగా కుంకుమ బొట్లు పెట్టి హారతులిస్తారు. నాగరాజ మండపం చుట్టూ ప్రదక్షిణలు చేసి తమ కోరికలను స్వామివారికి విన్నవించుకుంటారు.
నాగరాజస్వామిని దర్శించుకున్న భక్తులు ఇక్కడే కొలువు తీరిన అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. హరిహరుల పుత్రుడైన అయ్యప్పను భక్తితో భజనలు చేస్తూ శబరిగిరీశ అయ్యప్ప, ఆదిపురుష అనంతశయన అంటూ భక్తులు చేసే భజనలు వింటే మనస్సు ఆహ్లాదభరితమవుతుంది.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
అయ్యప్ప శరణుఘోషతో ఈ ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగుతుంటుంది. ఇక్కడే అయ్యప్ప విగ్రహం చెంత గణపతి, పార్వతీ పరమేశ్వరులు, అయ్యప్ప చిత్రపటాలు కానవస్తాయి.
అయ్యప్ప అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధిలోనే మరోవైపు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఉత్సవమూర్తులు భక్తుల దర్శనార్థమై ప్రత్యేకంగా ఇక్కడ నెలకొని ఉంటాయి. భక్తులు ఆ ఉత్సవమూర్తులకు రెండు చేతులు జోడించి భక్తితో నమస్కరిస్తారు. ధ్వజస్తంభానికి కుడివైపున ప్రత్యేక మండపంగా నవగ్రహ మందిరం ఉంది. ఈ నవగ్రహ మండపంలో ఆదిత్యుడు, సోముడు, మంగళుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు నవగ్రహ దేవతలుగా కొలువుతీరి ఉన్నారు. భక్తులు ఈ నవగ్రహ దేవతల చుట్టూ భక్తిగా ప్రదక్షిణలు చేసి ఆ దేవతామూర్తుల ఆశీర్వాదాన్ని పొందుతారు.
సోమశేఖరుడైన పరమేశ్వరుడికి సోమవారం అంటే అత్యంత ప్రీతికరం. ఈ ఆలయంలో స్వామివారికి జరిగే అభిషేక వేడుక కడు రమణీయం. శుక్రవారం అమ్మవారికి అర్చనలు, శ్రీచక్ర పూజలు అత్యంత వైభవంగా కొనసాగుతాయి. వివిధ దేవతామూర్తులకు జరిగే పూజా పరంపర గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సోమవారం విధిగా ప్రత్యేక రుద్రాభిషేకం నమక చమక వేదమంత్రాలతో ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి సోమవారంతో పాటు ఇతర ముఖ్యమైన రోజుల్లో నిర్వహించే అర్చనాది అభిషేకాలు నయన మనోహరం. వందలాది మంది భక్తుల నడుమ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే ఈ పూజలలో సాక్షాత్తు ఆ రామలింగేశ్వరుడే పాల్గొని పూజలు చేయించుకున్నాడా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది.
న చ వ్యోమ न तेजो न वायुः చిదానందరూప శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
అలాగే ప్రతి ఏటా కార్తీక మాసం, మాఘమాసం, మహాశివరాత్రి పర్వదినాలలో ఈ ఆలయం భక్తజనంతో పోటెత్తుతుంది. గణపతి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, నాగపంచమి, శని త్రయోదశి అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. దర్శించినంత మాత్రాన్నే ముక్తిని మోక్షాన్ని ప్రసాదించే కరుణా సముద్రుడు శ్రీరామలింగేశ్వరుడు. మహిమాన్వితుడైన ఆ స్వామి దర్శనం సర్వశుభకరమే కాదు, పూర్వజన్మల పుణ్యఫలం. సర్వే జనా సుఖినో భవంతు.
రామలింగేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి, దక్షిణామూర్తి, నాగరాజస్వామి, అయ్యప్ప తదితర దేవతామూర్తులు ఒకే లోగిలిలో కొలువుదీరిన అరుదైన దివ్యాలయం గుంటూరు జిల్లాలోని ఈ కూచిపూడి గ్రామం. ఈ స్వామివార్ల అనుగ్రహ విశేషం మనపై పుష్కలంగా సదా శోభిల్లాలని కోరుకుందాం. మరో క్షేత్ర దర్శనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
We are adding hundred towers.